ఐ సీన్ నువ్వండి ఇక్కడ మాట్లాడాలి నువ్వు కనిపిస్తే గన్తో మాట్లాడమన్నారు తెలిసిన ఎంత దూరం వచ్చానంటే అర్థం చేసుకో నీ సిచ్యువేషన్ నాకు అనవసరం ఎలా వచ్చావని అడగను నువ్వు వచ్చావని ఎవరికి చెప్పను కాదంటే చంపడానికి కూడా ఆలోచించను గన్సుకు భయపడితే రాళ్ళు చేరేవాడినే కాదు చావుకు భయపడితే కరాచేదాకా వచ్చేవాడిని కాదు మాట్లాడుకుందాం ఇక్కడంతా వాళ్ళ మనుషులే ఇది కరెక్ట్ ప్లేస్ కాదు మీకు ఒక అడ్రస్ చెప్తాను అక్కడికి వచ్చే జమాయి మసీద్ నుంచి స్ట్రేట్గా వస్తే ఫాతిమా బజార్ వస్తుంది ఆ బజార్లో సెకండ్ లెఫ్ట్ తీసుకో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ స్ట్రీట్ టువర్డ్స్ ఓల్డ్ బిల్డింగ్ ఓపెన్ A small window and open chain one, six, seven. ఏం మాట్లాడాలి క్యాప్చర్ చేసి ఇక్కడ తీసుకొచ్చాడు వాళ్ళని ఎక్కడ దాచాడు కనుక్కొనే తీసుకెళ్ళాలి ఇంపాసిబుల్ సోహెల్ ఇబ్రాహిం ఖురేషిలా కాదు పది చోట్ల పది మంది కీ పర్సన్స్ ని పెట్టుకుని వరల్డ్ ఆపరేట్ చేయడానికి సోహెల్ నెక్స్ట్ మూమెంట్ ఏంటో లాస్ట్ సెకండ్ వరకు ఎవరికి తెలియదు ఏం కావాలో అడగడు ఏం చేయాలో చెప్పటంతో టాపిక్ సోహల్ ప్లానింగ్ కన్స్ట్రక్టూషన్ ఆ నలుగురిని సోహెల్ తీసుకొచ్చుంటే మర్చిపో ఆల్రెడీ చంపేస్తుంటాడు చంపేవాడైతే ఇండియాలో నలుగురు దొరగానే చంపేవాడు ఇంత ప్లాన్ ఇంత ఎగ్జిక్యూషన్ ఉండదు ఖచ్చితంగా నలుగురు బ్రతికే ఉన్నారు కాపాడాలి చెప్తే అర్థం కాదా నీకు ఇది కరాచి ఇక్కడ ఖురేషికి ఉన్నాయి ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా ఉంటాడో తెలియదు కనిపించినప్పుడు ఆర్డర్స్ కోసం ఆర్డర్ కనిపించకపోతే వాళ్ల కోసం వెయిట్ చేయడం తప్ప ఏం చేయలేరు ఎవరు పట్టుకోవడం కష్టం దొరకడు దొరుకుతాడు ఇంత సెక్యూరిటీ ఉన్న తర్వాత కూడా ఇంట్లో నుంచి బయటికి రాకుండా కూర్చోటానికి అన్ని నేనే చేయాలనుకునేవాడు మన ఇంట సర్వెలెన్స్ కెమెరాస్ ఎక్కడెక్కడ పెట్టారు సెవెన్ హౌసెస్ నుండి వెళ్ళే ప్రతి రూట్లోనూ కెమెరాస్ పెట్టారు ఇట్స్ నాట్ ఆ రోడ్స్ కనెక్ట్ అయ్యి ప్రతి రోడ్లో నా కెమెరాస్ కావాలి వన్ థర్టీ కెమెరాస్ అది వాళ్ళ సర్వైలెన్స్ కెమెరాస్కి దొరకకుండా ఫిట్ చేసా ప్రతి మనిషికి ఒక డైలీ రొటీన్ ఉంటుంది బట్ సోహెల్కి ఏ ఏ రొటీన్ రొటీన్ లేదు లేకపోయినా ఈ వీడియోస్లో మనకు ఉంది క్లూనా సోహెల్ మీద ఒక్కసారి కూడా రెడ్ సిగ్నల్ పడలేదు తెలిసిందే కదా ఇక్కడ ఫ్యామిలీకి ప్రెసిడెంట్కి ఇచ్చే మర్యాదలు ఇస్తారని నాట్ ది పాయింట్ సోయిల్ ప్రోగ్రామ్ ఫిక్స్డ్ కాకపోతే సోయిలా కాన్వేలో లేకపోతే అందరిలాగే కాన్వే రెడ్ సిగ్నల్ దగ్గర ఆగాలి ప్రతి జంక్షన్లో ఉన్న ట్రాఫిక్ పోలీసులకి ఇన్స్ట్రక్షన్స్ వెళ్తున్నాయి సోయిల్ ప్రోగ్రామ్ ఎవరికి తెలియపోయినా కరాచీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి మాత్రం ముందే తెలుస్తుంది సో కమిషనర్ కి సోయిల్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ముందే వెళ్తుంది ట్రాఫిక్ కమిషనర్ ఆఫీస్ అక్కడ సోయల్ మెయిల్స్ ఐఎస్ఐ మెయిల్స్ మన దగ్గర ఎక్విప్మెంట్ తో హ్యాక్ చేయలేం బట్ కమిషనర్ మెయిల్స్ ని డిక్రిప్ట్ చేస్తే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది కమిషనర్ డైలీ రొటీన్ డీటెయిల్స్ నాకు కావాలి కమిషనర్ డైలీ ఉదయం పదకొండు గంటలకి ఆఫీస్ కి వెళ్తాడు వన్ టు టూ లంచ్ ఈవినింగ్ సిక్స్ థర్టీకి రిస్ట్రిక్టెడ్ పబ్కి వెళ్తాడు డైలీ మీకు సిక్స్ థర్టీ నుంచి నైన్ థర్టీ దాకా కమిషనర్ అమ్మాయిలు తో పబ్లిక్ ఉంటాడు హీజ్ అ ఉమెన్ ఐజర్ ఈవినింగ్ నమాజ్ టైంలో కమిషనర్ ఆఫీస్లో సెక్యూరిటీ చాలా తక్కువ ఉంటుంది ఆ టైం మనం వాడుకొని కమిషనర్ ల్యాప్టాప్ నుంచి సాయిల్ మేల్స్ డిక్రిప్ట్ చేయాలి బట్ కమిషనర్ రూమ్ యాక్సెస్ చేయడానికి నాకు అతని ఫింగర్ ప్రింట్స్ కావాలి ఆల్గేరెట్ चालू कर excuse me hmm? can i offer you a drink yeah sure <laughs> thank you <laughs> hi i'm ali khan nice meeting you <laughs> Send me some impression. I'm a big fan of your dance. Hello. I have sent you. Hello, Traffic Commissioner Office. Hello. Hello. Your voice Hello. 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 Subheda, the impression is not working. Can you send me the other fingers? Fast, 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 fast. Hmm. <laughs> फिर क्या हेलो अरे कौन है तुम ये बार बार कमिश्नर ऑफिस पे फोन करते हैं Спасибо. Vice Commander, to there is no time. Quickly! What's your name? I didn't hear you. There's a lot of disturbance inside. One minute. Hmm. Um. Muhammad Ali. Muhammad Ali Khan. What? Muhammad Ali Khan. <laughs>